హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నాను. దానికోసం ముందుగా క్యాబేజీ, టమాటా, ఆనియన్స్ అలాగే క్యారెట్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యానం పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకున్నాను. వేసుకుని కొద్దిగా వేయించుకుంటున్నానండి. ఆనియన్స్ ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని అయితే యాడ్ చేసుకోవాలి. క్యాబేజీని వేసుకుంటున్నాను నేను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. క్యాబేజీ కొంచెం పచ్చివాసన అనేది వస్తుంది కదా, ఈ పచ్చి స్మెల్ అనేది లేకుండా వేయించుకోవాలి. అందుకే ముందుగా ఫస్ట్ క్యాబేజీ వేసుకున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ నేను ఎప్పుడు కూడా మా పాప లంచ్ బాక్స్కి జస్ట్ ఆనియన్స్, క్యారెట్ మాత్రం వేసి ఎగ్ వేసి చేసేస్తూ ఉంటాను. కానీ ఈరోజు మాత్రం నేను అన్ని వెజిటేబుల్స్ వేసి చేస్తున్నాను. దీంట్లోకి క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. ఈ క్యారెట్ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చి స్మెల్ అంతా పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వలన వెజిటేబుల్స్ సాఫ్ట్గా అయ్యి త్వరగా వేగుతాయి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా సన్నగా కట్ చేసుకున్న టమాటాని యాడ్ చేసుకుంటున్నాను. టమాటా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇది బాగా ఫ్రై అవుతున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే గరం మసాలా 1 స్పూన్, ధనియాల పౌడర్ 1 స్పూన్ వేసుకుని మసాలా అంతా కూడా వీటికి వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సాస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సోయా సాస్ వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకుంటున్నాను. వేసుకుని బాగా ఫ్రై చేసుకొని ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇది సాస్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలోకి ఎగ్ని అయితే కొట్టుకొని వేసుకుంటున్నాను నేను. నేను ఒక ఎగ్ తీసుకున్నాను, మీ ఇష్టం. మీరు ఎక్కువగా ఎగ్ ఉండాలనుకుంటే కనుక 2-3 వేసుకోండి. ఎగ్ అంతా బాగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుతూ ఉండాలండి. అప్పుడు మీకు ఎగ్ పీసెస్ కింద వస్తుంది. ఎక్కువగా రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ మీకు ఎంత క్వాంటిటీ కావాలో అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి పెప్పర్ కొంచెం వేసుకుంటున్నాను. మిరియాలండి, మిరియాల పొడిని వేసుకుంటున్నాను. ఈ మిరియాల పొడి కారంగా ఉంటుంది కదా అని చెప్పి నేను కారం వేసుకోలేదు. మీరు కారం స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే కారాన్ని యాడ్ చేసుకుని మిరియాల పొడిని కొంచెం తక్కువగా వేసుకోండి. కానీ ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా మిరియాల పొడి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. నేను ఎక్కువ మిరియాల పొడిని యూస్ చేస్తూ ఉంటాను. ఈ రైస్ అంతా కూడా బాగా మిక్స్ చేయాలండి. రైస్ని కొంచెం ఒక 5 మినిట్స్ పాటు కూడా వేయించుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగా పడుతుంది రైస్కి. మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుంటే egg fried rice ready. Thank you.